ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు గల వార ఫలాల్లో meena రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే meena రాశి వారికి ఈ వారం కేతువు సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ వారం మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. ఇంకా వీలైనంత వరకు మద్యం సేవించకండి. ఏదైనా వాహనం నడిపేవారు ఈ వారం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ దగ్గర బంధువు లేదా స్నేహితుడు అకస్మాత్తుగా మిమ్మల్ని పార్టీకి తీసుకువెళ్తే మద్యపానాన్ని అస్సలు ముట్టుకోకండి. అధికంగా ఆనందించే ప్రక్రియలో మద్యం సేవించడం ద్వారా మీరు మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవచ్చు. అలాగే ఈ వారం డ్రైవింగ్ చేసేటప్పుడు భారీ వాహనాలు నడిపేటప్పుడు మరింత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఫోన్ ట్యాక్, ఫాస్ట్ స్పీడ్ మొదలైన ట్రాఫిక్ నిబంధనల్ని ఉల్లంఘించే అవకాశం ఉంది. దీనికోసం మీరు భారీ జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. ఇంకా మీరు డబ్బులు కోల్పోవడంతో పాటు మీ సమయాన్ని వృధా చేయాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీ తల్లి ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీనివల్ల మీరు చాలా వరకు మానసిక ఒత్తిడి నుండి విముక్తి పొందుతారు. దీంతో పాటు మీ తండ్రికి కూడా ఈ వారం మీరు పనిచేసే కార్యాలయంలో పురోగతి సాధించడానికి చాలా అవకాశాలు లభిస్తాయి. అటువంటి పరిస్థితుల్లో కుటుంబంపై ఈ సానుకూల పరిస్థితుల యొక్క మంచి ప్రభావం ఇంటి వాతావరణంలో శ్రేయస్సును తీసుకురావడానికి సహాయపడుతుంది. ఇంకా ఈ వారంలో మీరు సొంతంగా చేయడానికి ఇష్టపడని మైదానంలో అలాంటి పని చేయమని ఇతరులను బలవంతం చేయవద్దు. ఎందుకంటే ఈ సమయంలో మీ స్వభావం మీ స్వభావంలో పెరుగుతుంది. అందువల్ల మీరు మీ శక్తిని తప్పుగా ఉపయోగించి మీ కింద పనిచేసే సిబ్బందికి ఏదైనా పనికిరాని పనిని ఇవ్వవచ్చు. ఈ వారం విద్యార్థులు కూడా పరిశోధనలో ముందుకు సాగాలి. ఈ సందర్భంలో దీనికోసం మీరు మొదటి నుండి అధ్యయన సామాగ్రిని సేకరించవచ్చు. లేకపోతే తర్వాత తొందరపడేటప్పుడు మీరు చాలా విషయాలు మర్చిపోవచ్చు. కావున జాగ్రత్త. వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఇరవై ఒక్క సార్లు ఓం బృహస్పతాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం meena రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదహారవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.